చేతబడి అంటే చిన్నప్పుడు పెద్దవాళ్ళు భయపెట్టడానికి చెప్తారని అనుకున్నారా? కానీ ఒకసారి నిజంగా దాన్ని చూసినవాడు జీవించలేడు. ఈ స్టోరీలో ఒక అతను చేతబడి చూశాడు. తర్వాత ఏం జరిగింది, ఎలా బయటపడ్డాడు, తన అక్క ఏం చేసింది, ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీ వినే ముందు మా ఛానల్ని Subscribe చేసుకోండి, వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అది మమ్మల్ని మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ చేయడానికి మరింత మోటివేషన్ ఇస్తుంది. మరి ఈరోజు స్టోరీ మొదలు పెడదామా? ప్రశాంత్ హైదరాబాద్లో ఒక ప్రైవేట్ బ్యాంకులో మేనేజర్గా పనిచేస్తున్నాడు. నార్మల్గానే బిజీగా ఉండేవాడు. మీటింగ్స్, టార్గెట్స్, ఫైల్స్తో టైం అంతా బిజీగా గడిపేవాడు. ఒకరోజు సడన్గా ఫోన్ కాల్ వచ్చింది. అది వాళ్ళ అక్క నుండి. ప్రశాంత్, ఈసారి మా ఊర్లో పండుగ జరుపుతున్నారా, ఇది మా ఊర్లో ప్రతి సంవత్సరం చేసుకునే ఆనవాయితీ, అది నీకు తెలిసిందేగా. ప్రతిసారి నువ్వు వస్తా అని చెప్పి ఏదో ఒక పని ఉంది రాలేకపోయా అంటూనే ఉన్నావు. ఈసారైనా నువ్వు తప్పక రావాలి అని చెప్పి కాల్ కట్ చేసింది. బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా అక్క చెప్పడంతో ఓకే, this time skip చేయకూడదు అని డిసైడ్ అయ్యాడు. వీకెండ్లో లీవ్ తీసుకొని పరమగిరి విలేజ్కి వెళ్ళడానికి ప్లాన్ చేశాడు. ఆ ఊరు వరంగల్ సైడ్లో ఉన్న ఒక చిన్న విలేజ్. వీధులంతా పండుగ జాతర వాతావరణం, దీపాల వెలుగులు, పిల్లల ఆటపాటలు, పెద్దల మేళాలు, ధూండులు, దండాలు. రెండు రోజులు రిలేటివ్స్ నుండి చాలా క్వశ్చన్స్, అక్క ఇంటి వంటలు, అలా చాలా ఎంజాయ్ చేశాడు ప్రశాంత్. ఇక మూడో రోజు రాత్రికి నెక్స్ట్ డే ఆఫీస్ ఉంది కాబట్టి తిరిగి హైదరాబాద్కి స్టార్ట్ అవుదామని అనుకున్నాడు. అక్క, బావ, పిల్లలు రాత్రి వెళ్ళకు, రేపు ఉదయం పో అని చెప్పారు. కానీ ప్రశాంత్ మాత్రం నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది, రాత్రి వెళ్ళాలి అని కన్విన్స్ చేశాడు. రాత్రి పది దాటాక జీప్ రెడీ చేసుకుని బాయ్ చెప్పాడు. ఈ దారి రాత్రి అంత సేఫ్ కాదు ప్రశాంత్, ఎప్పుడైనా సరే అడవిలో కారు ఆపొద్దు, డైరెక్ట్గా హైవే నుండి వెళ్ళు అని ప్రశాంత్ అక్క చెప్పింది. ప్రశాంత్ నవ్వుతూ, అక్క నేను చిన్నపిల్లవాడిని కాదు అని కన్విన్స్ చేసి స్టార్ట్ అయ్యాడు. ఆ రాత్రి వర్షం పడుతూనే ఉంది. రోడ్డు మీద జనం కనిపించట్లేదు. రాత్రి పదకొండు దాటింది. ఫారెస్ట్ రోడ్లోకి జీప్ ఎంటర్ అయింది. వాన చినుకులు విండ్షీల్డ్ మీద పడుతూ డిస్టర్బింగ్ సౌండ్ క్రియేట్ చేస్తున్నాయి.
రాత్రి బాగా పొద్దుపోవడంతో దారిలో చిమ్మ చీకటి అలుముకుంది. ఉన్నట్టుండి జీప్ ఆగిపోయింది. ఎంత ట్రై చేసినా స్టార్ట్ అవ్వడం లేదు. అయ్యో, ఇప్పుడు ఏం చేయాలి అనుకుంటూ కంగారు పడ్డాడు ప్రశాంత్. మొబైల్లో సిగ్నల్ లేదు. చుట్టూ అడవి, మొత్తం సైలెన్స్ ఉంది చుట్టుపక్కల. కారులో నుండి దిగి నడవడం ప్రారంభించాడు. దూరం నుండి ఏదో వెలుగు కనిపిస్తుంది. బహుశా ఏదైనా ఇల్లు అయి ఉంటుంది అనుకుని ఆ వెలుగు వైపు నడిచాడు. దగ్గరికి వెళ్ళే కొద్దీ అక్కడ జరుగుతున్న దృశ్యం చూసి ప్రశాంత్ గుండె వేగంగా కొట్టుకుంటుంది. అది ఒక పాడుబడ్డ టెంపుల్. లోపల నలుగురు మనుషులు నల్లటి బట్టలు వేసుకుని మధ్యలో ఒక మనిషి ఆకారాన్ని విచిత్రమైన వస్తువులతో పూజిస్తున్నారు. చుట్టూ వింత శబ్దాలు, అరుపులు. ప్రశాంత్ అర్థం చేసుకున్నాడు అది చేతబడి పూజ అని. భయంతో వణికిపోతూ వాళ్ళకి తెలియకుండానే ఆ దృశ్యాన్ని చూస్తున్నాడు. అక్కడ జరుగుతున్న పూజ చాలా భయంకరంగా ఉంది. పూజారి చేతిలో ఒక పదునైన కత్తి, ఏదో మంత్రాలు చదువుతూ ఆ విగ్రహం చుట్టూ తిరుగుతున్నాడు. ఒక పెద్ద బొమ్మను రక్తంతో తడుపుతూ కొన్ని విచిత్రమైన గుర్తులను నేల మీద గీస్తున్నాడు. ఆ మంత్రాల శబ్దం ప్రశాంత్ చెవుల్లో గింగురమంటుంది. అతని ఒళ్ళంతా చలిపుట్టింది. అక్కడి నుండి పారిపోవాలని మనసులో అనుకున్నా కళ్ళార్పకుండా ఆ దృశ్యాన్ని చూస్తూనే ఉండిపోయాడు. అతను చూస్తున్నాడని వాళ్ళకు తెలియకుండానే జాగ్రత్త పడ్డాడు. కానీ ఆ చేతబడి ప్రభావం కాబోలు పూజారి ఒక్కసారిగా తల పైకెత్తి ప్రశాంత్ ఉన్న వైపు చూశాడు. ఆ చూపులో ఏదో తెలియని శక్తి, భయంకరమైన కోపం దాగి ఉంది. ప్రశాంత్ గుండె జారిపోయినంత పని అయింది. ఇక ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా అక్కడి నుండి వెనక్కి తిరిగి ప్రాణభయంతో పరిగెత్తాడు. ఎంత దూరం పరిగెత్తాడో తెలియదు. చివరికి అలసిపోయి కింద పడ్డాడు. అదృష్టవశాత్తు తెల్లవారేసరికి ఒక గ్రామం కనిపించింది. ఎలాగోలాగా ఇంటికి చేరుకున్నాడు ప్రశాంత్. అప్పటి నుండి ప్రశాంత్కి సరిగ్గా నిద్ర పట్టడం లేదు. రాత్రి కాగానే ఆ పూజ దృశ్యం, పూజారి కళ్ళు, అతని చెవుల్లో ఆ మంత్రాలు మళ్ళీ మళ్ళీ వినిపిస్తున్నాయి. ఒకరోజు రాత్రి ప్రశాంత్ పడుకోవడానికి బెడ్పై పడుకుంటున్నాడు. బాడీ అలసిపోయి ఉంది. మైండ్ కూడా ప్రశాంతంగా లేదు. లైట్లు ఆర్పేసి కళ్ళు మూసుకున్న వెంటనే కిటికీ వైపు నుంచి ఎవరో చూస్తున్నారన్న ఫీలింగ్ వచ్చింది. ఒక్కసారి కళ్ళు తెరిచాడు. ఎవరూ లేరు. కానీ కిటికీ కర్టెన్ కాస్త అటు ఇటు కదిలింది. అది గాలి అనుకుని మళ్ళీ పడుకున్నాడు. కానీ పక్కనే ఉన్న గడియారంలో టిక్ టిక్ అంటున్న సౌండ్ మధ్యలో ఒక చిన్న వాయిస్, వాకింగ్ సౌండ్ విన్నట్టు అనిపించింది. గుండె బలంగా కొట్టుకుంటుంది ప్రశాంత్కి. చెమటలు పట్టేస్తున్నాయి. తర్వాత నెక్స్ట్ డే రాత్రి ప్రశాంత్ బాత్రూమ్కి వెళ్ళాలని అనుకుని బాత్రూమ్ వైపు వెళ్తున్నాడు. అద్దంలో తన షాడో కాకుండా ఇంకో ఆడమనిషి నీడ కనిపించింది. వెంటనే వెనక్కి తిరిగాడు. ఎవరూ లేరు. మళ్ళీ అద్దం వైపు చూసేసరికి ఏమీ లేదు. తర్వాత రోజు బెడ్పై పడుకున్న ప్రశాంత్కి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది అనిపించింది. ఒక్కసారిగా ఎవరో అతని ఛాతీ మీద కూర్చొని నొక్కుతున్నట్టు అనిపిస్తుంది. వెంటనే కళ్ళు తెరిచి చూసేసరికి ఒక స్త్రీ ముఖం బాగా దగ్గరగా ఉంది. ముఖం నల్లగా, కళ్ళు ఎర్రగా, పెదవులు రక్తంతో తడిసి ఉన్నాయి. వెంటనే కేక వేసి లైట్ ఆన్ చేశాడు. ఎవ్వరూ లేరు. కానీ ఛాతీ మీద ఆ బరువు ఇంకా ఉందనేలా గుండె బరువెక్కిపోయింది. అప్పటి నుంచి ప్రతి రాత్రి ప్రతి మూలలో ఎవరో అతన్ని గమనిస్తున్నట్టు అనిపించేది. కొన్నిసార్లు వెనుక కూర్చొని ఊపిరి వదులుతున్న వాయిస్ ఏదో వినిపించేది. ప్రశాంత్ జీవితం నరకమైపోయింది. పగలు బాగానే ఉంటాడు. రాత్రి కాగానే ఆత్మ ఒక్క క్షణం కూడా విడిచిపెట్టేది కాదు. ప్రశాంత్కి చిన్నప్పటి నుంచే తల్లిదండ్రులు లేరు. అతనికి అన్నీ తన అక్కే. ఆమె చిన్న వయసులోనే కూలీ పనులు చేసి కష్టపడి అతనికి ఎడ్యుకేషన్ ఇప్పించింది. హైదరాబాద్లో బ్యాంకు మేనేజర్ జాబ్ రావడం అంతా ఆమె త్యాగం వల్లే. కానీ ఆ చేతబడి చూసిన రోజు నుంచి ప్రశాంత్ జీవితం మారిపోయింది. రాత్రి అవ్వగానే ఆత్మ వెంటాడుతూనే ఉంది. శరీరం బలహీన పడిపోయింది. నిద్ర మాయమైంది. అతని కళ్ళు ఎరుపెక్కి ముఖం వాడిపోయింది. చివరికి ఒక రాత్రి భయంతో కేక వేసి అక్కకు అన్నీ చెప్పేశాడు. ఆమె గుండె ముక్కలైపోయింది. నువ్వు తప్ప నాకు ఎవరున్నారా? నువ్వే నాకు అమ్మైనా నాన్నైనా. నేను నిన్ను రక్షించకపోతే నా జీవితానికి అర్థం లేదు అని కన్నీళ్లు పెట్టుకుంది. తర్వాతి రోజే తన ఊర్లోని ఒక పూజారిని కలిసింది. ఈ చేతబడి నుంచి బయటపడడానికి ఒకటే మార్గం ఉంది. రాజస్థాన్లోని ఒక పాత టెంపుల్ ఉంది. అక్కడ ప్రత్యేక శివ పూజ ఉంటుంది. అదే నీ చివరి ఆశ అని అతను చెప్పాడు.
అక్క ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. తన హస్బెండ్ శాలరీ నుంచి సేవ్ చేసిన డబ్బంతా తీసుకొని ప్రశాంత్ని వెంట తీసుకొని రాజస్థాన్ వెళ్ళింది. అక్కడ చెరువు పక్కన పాత టెంపుల్ ఉంది. లోపలికి వెళ్ళగానే పెద్ద బావి, దాని పక్కన పూజ స్థలం ఉంది. ఒక పూజారి వచ్చాడు. ఈ ఆత్మ నిన్ను వెంటాడుతుంది, కానీ నీ అక్క ప్రేమ గొప్పది, ఆ బంధం నిన్ను రక్షించగలదు. పూజ సమయంలో ఏం జరిగినా వెనక్కి తిరిగి చూడకూడదు, లేకపోతే ఆత్మ నిన్ను విడిచిపెట్టదు అని అతను అన్నాడు. పూజ మొదలైంది. గంటల శబ్దం, అఘోర మంత్రాలు, అగ్నిలో నెమలి ఈకలు, నల్ల నువ్వులు వేస్తూ పూజారి జపం ప్రారంభించాడు. ప్రశాంత్ వెనకాల గాలి ఒక్కసారిగా భారంగా మారింది. కళ్ళ ముందే ఆత్మరూపం కనిపించింది. ఎర్ర కళ్ళు, నల్ల జుట్టు, గాల్లో ఎగిరిపోతూ దారుణంగా అరుస్తూ దగ్గరికి వచ్చింది. ప్రశాంత్ భయంతో కళ్ళు మూసుకున్నాడు. అయినా ఆత్మ గుసగుసలు అతని చెవుల్లో మోగుతూనే ఉన్నాయి. నువ్వు చూశావు, నిన్ను వదిలేది లేదు అంటుంది. ఆ టైంలో వాళ్ళ అక్క కన్నీళ్ళతో చేతులు జోడించి శివుడిని ప్రార్థించింది. వాడికి అన్నీ నేనే, అమ్మాయినా నాన్నైనా, దయచేసి నా కోసమైనా వదిలేయండి అని చేతులు పెట్టి ప్రార్థిస్తుంది. ఒక్క క్షణం పూజారి చేతిలోని త్రిశూలం ఆగ్నేయ దిశలోకి చూపగానే ఘోరమైన అరుస్తున్న సౌండ్ వచ్చింది. ఆ తర్వాత ఒక్కసారిగా సైలెంట్ అయిపోయింది. పూజ పూర్తయింది. ఆత్మ వెళ్ళిపోయింది. ప్రశాంత్ కళ్ళు తెరిచేసరికి తన అక్క తన చెయ్యి పట్టుకుని కూర్చుంది. చిరునవ్వుతో, నువ్వు బాగానే ఉన్నావు, ఇక ఆత్మ నీ దగ్గరికి రాదు అని చెప్పింది. ఆ క్షణంలో ప్రశాంత్ గుండె లోతుల నుంచి అర్థమైంది, తల్లిదండ్రులు లేకపోయినా తన అక్కే తన నిజమైన దేవుడు అని. ప్రశాంత్కి జరిగిన ఈ సంఘటన మనందరికీ ఒక గుణపాఠం. పెద్దవాళ్ళు చెప్పిన మాటలను తక్కువగా చూడకూడదు. వాళ్ళ అనుభవం మనల్ని ఎన్నో ప్రమాదాల నుంచి కాపాడుతుంది. ఇలాంటి spine chilling real horror stories మళ్ళీ వినాలనుకుంటే మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా ఆన్ చేయండి. నెక్స్ట్ వీక్ ఇంకో స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు this is varStories signing off.